శ్రేష్టమైన దేశాన్ని ఇస్తాను అబ్రహాము, పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తాను, అక్కడ నిన్ను గొప్ప జనాంగం చేస్తాను. ఇవన్నీ చేసి తీసుకొచ్చినటువంటి దేవుడు ఆయనే కదా చెప్పాడు. కానీ అది శ్రేష్టమైన దేశం కాదా? వీళ్ళు అది కాకుండా దేని వైపు చూస్తున్నట్టు అబ్రహాం గారు? పునాదులు గల పట్టణం వైపు చూస్తున్నట. మరి ఇదేంటి? ఈ ఇదేంటి? ఇది పరవాసులంగా వచ్చామని మాత్రం ఆయన అబ్రహాం గారు గ్రహించాడు. మా నా దేశం ఇది కాదు, ఒకవేళ దేవుడు ఇవ్వచ్చు ఇక్కడ, కానీ ఇది కాదు నా దేశం, పునాదుల గల మహాపట్టణం ఒకటి ఉంది, అది నా స్వదేశం, దానికి వెళ్ళాలి. ఇక్కడ దేవుడిచ్చినటువంటి ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉండి దాన్ని అనుభవించి, ఏమండి దాన్ని అనుభవించి పాపంలో శాపంలో పడి ఆ ధనా ఆ ధనం ఆ సంపదలో పడి దేవుణ్ణి మర్చిపోయి దేవుని లోకాన్ని మర్చిపోయే పరిస్థితి రాకుండా ముందుగానే జాగ్రత్త పడి ఆ దేశాన్ని ఆ దేశాన్ని ఆ దేశ సంపదని అనుభవించకుండా ఆయన ఒక మహల్ని కట్టుకోకుండా ఎక్కడున్నాడు?